సరిగ్గా ఎన్నికలకు ఇంకా 40 రోజులు మాత్రమే ఉన్నాయి. అయితే chandrababu జగన్ కి చుక్కలు చూపించడానికి పెద్ద ప్లానే వేశాడు. బీజేపీ నేతలెవ్వరూ కూడా హైకమాండ్ కి పెద్దగా కంప్లైంట్స్ అయితే చెయ్యరు. బీజేపీ తాను చెప్పినట్టు వినడం కోసమే టీడీపీ వాళ్ళు అడిగినన్ని సీట్లు ఇచ్చింది. పోల్ మేనేజ్మెంట్ మనం చెప్పినట్టు నడవాలి అంటే వాళ్లకు అడిగినవి మనం చేయాల్సిందే అన్నట్టుగా టీడీపీ వ్యవహరించింది. ఫస్ట్ స్టెప్ గా వైసీపీకి వ్యతిరేకంగా వార్తలు రాయించడం, సెకండ్ స్టెప్ గా ఆ విషయాల గురించి ఈసీకి ఫిర్యాదు చేయడం వంటివి చేస్తారు. థర్డ్ స్టెప్ గా ఇక్కడి ఈసీ అధికారులు కేంద్రం ఈసీ అధికారులకు వివరిస్తారు. ఇక ఫోర్త్ స్టెప్ గా వైసీపీ మీద చర్యలు తీసుకోవడం మొదలవుతుంది. ఇందులో భాగంగానే అధికారుల బదిలీల ప్రక్రియ జరుగుతుంది. ఇక 40 రోజుల్లో ఎన్నో నేరాలు ఘోరాలు జరిగే అవకాశం ఉంది. వైసీపీ ప్రభుత్వానికి సపోర్ట్ చేసే వారందరినీ ట్రాన్స్ఫర్ చేయించి ఇప్పుడు chandrababu తన టీంని ఆ ప్లేస్ లోకి తీసుకొచ్చేందుకు పావులు కదుపుతున్నాడు. డీజీపీ, చీఫ్ సెక్రటరీ కూడా మారే అవకాశమే ఎక్కువగా కనిపిస్తోంది. 2019 ఎన్నికల సమయంలో chandrababu టీంని జగన్ ఎలా అయితే మార్చేశాడో ఇప్పుడు chandrababu కూడా అలాగే మార్చేయడానికి ప్లాన్ వేస్తున్నాడు. ఇక వచ్చే నెల నుంచి పెన్షన్స్ ఇచ్చేవాళ్లు కానీ జగన్ మాట వినేవాళ్లు కానీ ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే ఆ ప్లేస్ లో chandrababu తన వాళ్ళని తీసుకురావడానికి చురుగ్గా స్కెచ్ వేస్తున్నాడు. ఇక ఈ 40 రోజుల పాటు సంక్షేమ పథకాలు ఇవ్వకుండా అడ్డు తగలడం, ప్రతిదాన్ని ప్రశ్నించడం వంటివే జరుగుతాయి. జగన్ చెప్తే చేసే స్థితిలో పరిస్థితుల్లో ఎవ్వరూ ఉండరు. ఒకవేళ ఎన్నికల తర్వాత జగన్ అధికారంలోకి వస్తే మాత్రం మళ్ళీ అన్ని విషయాలు మామూలుగానే నడుస్తాయి. అప్పుడు వీళ్ళందరికీ తలనొప్పులు మొదలవుతాయి. ఒకవేళ జగన్ ఓడిపోతే గనుక జగన్ టీంలో సపోర్ట్ చేసిన అధికారులందరికీ దబిడి దిబిడి అవుతుంది. పోల్ మేనేజ్మెంట్ అంటే మన ఓట్లన్నింటినీ పోలింగ్ బూత్ వరకు తీసుకెళ్లి అవతలి వాళ్లను అడ్డుకోవడం, మనం అనుకున్న పనులన్నీ జరిగేలా చేసుకోవడం, అదే పోల్ మేనేజ్మెంట్. అయితే ఇప్పుడు ఆ వార్తల హడావిడి మొదలైపోయింది. రాష్ట్ర డీజీపీ, చీఫ్ సెక్రటరీని ట్రాన్స్ఫర్ చేయాలంటూ ఈనాడు ఆల్రెడీ వార్తలు రాయడం స్టార్ట్ చేసేసింది. వీళ్ళిద్దరూ అసలైన సూత్రధారులు, పాత్రధారులు అంటూ ఈసీకి అర్థమయ్యేలా వార్తలు రాసింది. ఇలా వాళ్లను బద్నాం చేయటం చేసి చివరికి ఈసీకి ఫిర్యాదు చేయటం మొదలు పెడుతుంది. chandrababu ప్లాన్ లో భాగంగా డీజీపీ, చీఫ్ సెక్రటరీ వీళ్లను 2-3 రోజుల్లో బదిలీ చేసే అవకాశం కనిపిస్తోంది. టీడీపీ ఏదైతే కంప్లైంట్ చేస్తుందో అదే బీజేపీ కూడా అమలు చేస్తోంది. ఇలా రాబోయే రోజుల్లో టీడీపీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ వేస్తున్న ఎత్తుగడ బీజేపీతో పొత్తు వద్దని టీడీపీ వాళ్ళు ఎంత మొత్తుకున్నా కూడా ఎందుకు పొత్తు పెట్టుకుంటున్నారో ఇప్పుడు అందరికీ క్లియర్ గా తెలుస్తోంది. అయితే క్షేత్రస్థాయిలో ఏ పార్టీకి ఎంత నెగిటివిటీ ఉందో, ఏ పార్టీ ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉందో అధికారులకు తెలుసు కాబట్టి వాళ్ళు కూడా అలాగే నడుచుకునే అవకాశం కనిపిస్తోంది. ఇక బీజేపీ కూడా ప్రస్తుతానికి సైలెంట్ గా ఉన్నట్టు కనిపిస్తున్నా కూడా రాబోయే రోజుల్లో జగన్ వస్తాడని తెలిస్తే ఒక రకమైన అతడు చెప్పినట్టుగా వ్యవహరించేలా కాదు, టీడీపీయే గెలుస్తుంది అనుకున్నప్పుడు టీడీపీ చెప్పినట్టు నడుచుకునేలా ప్లాన్ చేస్తోంది.